అధ్యాయం ఎనిమిది. జోసెఫ్ తాను నిశ్చితార్థం చేసుకున్న కన్యను వివాహం చేసుకోవడానికి గలిలయకు తిరిగి వచ్చాడు. ఆమె బిడ్డతో ఉన్నట్లు గ్రహిస్తుంది. అసౌకర్యంగా ఉంది ఆమెను రహస్యంగా దూరంగా ఉంచడం ఉద్దేశాలు. ఎలోహిం దూత ద్వారా, ఇది మనిషి యొక్క పని కాదు, పరిశుద్ధాత్మ ద్వారా చెప్పబడింది. ఆమెను వివాహం చేసుకుంటుంది, కానీ పవిత్రంగా ఉంచుతుంది, తొలగిస్తుంది ఆమెతో పాటు బెత్లెహేముకు. అక్కడ ఆమె క్రీస్తును ప్రసవిస్తుంది. కాబట్టి జోసెఫు తనకు నిశ్చితార్థం చేసుకున్న కన్యను వివాహం చేసుకోవాలనే ఉద్దేశంతో జూడా నుండి గలిలీకి వెళ్ళాడు. ఆమె అతనితో నిశ్చితార్థం చేసుకుని ఇప్పుడు మూడు నెలల దగ్గరైంది. ఆమె బిడ్డతో ఉన్నట్లు స్పష్టంగా కనిపించింది. అది జోసెఫ్ నుండి దాచబడలేదు. వర్జిన్ యొద్దకు స్వేచ్ఛగా వెళ్ళడం వల్ల ఒకరి వివాహం చేసుకున్నట్లు మరియు ఆమెతో సుపరిచితం మాట్లాడటం వలన అతను ఆమె బిడ్డతో ఉన్నట్లు గ్రహించాడు. ఆ తర్వాత ఏ కోర్సు తీసుకోవడం ఉత్తమమో తెలియక అశాంతి మరియు సందేహం కలిగింది. అతను నీతిమంతుడు కాబట్టి, అతను భక్తిపరుడు కాబట్టి వేశ్య అనే పేరు వేశ్య అనే అనుమానంతో ఆమెను బహిర్గతం చేయడానికి లేదా పరువు తీయడానికి ఇష్టపడలేదు. కాబట్టి అతను వారి ఒప్పందాన్ని అంతం చేయాలని మరియు ఆమెను దూరంగా ఉంచాలని వ్యక్తిగతంగా సంకల్పించాడు. అయితే ఆయన వీటిని ధ్యానిస్తూ ఉండగా, ఇదిగో ఎలోహిం దూత అతనికి ప్రత్యక్షమయ్యాడు అతని నిద్ర. మరియు యోసేపు అన్నాడు, దావీదు కుమారుడా, భయపడకు. వర్జిన్ వ్యభిచారానికి పాల్పడిందనే అనుమానం కలిగించడానికి లేదా ఆమె గురించి ఏదైనా తప్పుగా భావించడానికి ఇష్టపడకండి, లేదా ఆమెను భార్యగా తీసుకోవడానికి భయపడకండి. ఆమెలో పుట్టి ఇప్పుడు నీ మనస్సును బాధపెట్టేది మనుషుల పని కాదు, పరిశుద్ధాత్మ. స్త్రీలందరిలో ఆమె మాత్రమే ఎలోహిం కుమారుని కన్యే కనే కన్య. మరియు మీరు అతనికి యేసు అను పేరు పెట్టండి, అనగా రక్షకుడు, ఎందుకంటే అతను తన ప్రజలను వారి పాపాల నుండి రక్షిస్తాడు. అప్పుడు యోసేపు యాహ్వే దూత ఆజ్ఞ ప్రకారం వర్జినును వివాహం చేసుకున్నాడు మరియు ఆమెకు తెలియదు, కానీ ఆమెను పవిత్రంగా ఉంచాడు. ఇప్పుడు ఆమెను ఆమె గర్భం దాల్చిన తొమ్మిదవ నెల దగ్గర పడింది. అప్పుడు యోసేపు తన భార్యను మరియు బెత్లెహేముకు అవసరమైన ఇతర వస్తువులను తీసుకుని వెళ్ళాడు. వారు అక్కడ ఉండగానే ఆమె ప్రసవించే రోజులు పూర్తయ్యాయి మరియు పవిత్ర సువార్తికుల బోధి మరియు పవిత్ర సువార్తికులు బోధించినట్లుగా ఆమె తన మొదటి కుమారుడిని కన్నింది. మన రక్షకుడైన యెషువా మెస్సీయా కూడా తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మతో శాశ్వతమైన యుగాలకు జీవించి పరలించి పరిపాలించేవాడు.